హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను carrot తో పచ్చడి చూపించబోతున్నానండి. carrot తో పచ్చడి మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. పచ్చడి రుచి అయితే చాలా బాగుంటుందండి. మనం తీసుకున్న carrot ముక్కలు కూడా మెత్తబడకుండా కరకరలాడుతూ ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుందండి. ఈ క్యారట్ పచ్చడి కోసం ముందుగా ఇక్కడ ఒక పావు కిలో దాకా క్యారెట్లను తీసుకుని పైన పెచ్చు తీసేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఒక పొడి క్లాత్ పెట్టి తుడుచుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ క్యారెట్ని ఇలాగా కొద్దిగా పెద్ద సైజులోనే నేను చూపించిన విధంగా ముక్కల్లాగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ ముక్కల ప్లేస్లో మీరు కావాలంటే క్యారెట్ని తురుముకుని కూడా చేసుకోవచ్చండి. ఈ పచ్చడి తురిమిన దానికన్నా కూడా ఇలా ముక్కలతో చేసిన క్యారెట్ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే మనం తినేటప్పుడు కూడా పచ్చడిలో క్యారెట్ ముక్కలు చక్కగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. ఇలా కట్ చేసుకుని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి, అందులో తడి అనేది లేకుండా డ్రై అయ్యే వరకు. ఈలోపు పోపు వేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులోనే పోపు గింజలండి, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తే సరిపోతుంది. ఇంక ఎక్స్ట్రాగా పోపు దినుసులు ఏమీ అవసరం లేదు. ఆవాలు జీలకర్ర వేసి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ పచ్చడిలో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఈ పోపులోనే కావాలంటే మీరు వెల్లుల్లిని కూడా వేసుకోవచ్చండి. నేను పచ్చళ్ళలో వెల్లుల్లిని ఇలా పోపులో కన్నా కూడా డైరెక్ట్గా వేస్తానండి. డైరెక్ట్గా వేస్తేనే టేస్ట్ కూడా బాగుంటుంది. పోపు వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. తర్వాత కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఇలా ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి రుచి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేశాను. అలాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. అంటే ఊరగాయలకి పెట్టుకునే కారం వేసుకోవాలండి. నేనైతే ఊరగాయ పచ్చడి కోసం సపరేట్గా త్రీ మ్యాంగోస్ కారమే యూజ్ చేస్తానండి. అది ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఆవాలు మెంతులు కలిపి వేయించి పెట్టుకున్న పొడిని వేసుకోవాలండి. ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత దంచుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. చూసారు కదా, వెల్లుల్లిని ఇలా డైరెక్ట్గా పచ్చిగా వేస్తేనే మనకి పచ్చడి మొత్తానికి ఆ వెల్లుల్లి ఫ్లేవర్ పట్టుకుని బాగా తెలుస్తుంది. తర్వాత ఇందులోనే రెండు మీడియం సైజులో ఉన్న నిమ్మకాయల్ని ఇలా రసం తీసేసి వేసుకోవాలండి. మీరు తీసుకున్న క్యారెట్ ముక్కల్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పావు కిలో క్యారెట్లకి గాను రెండు మీడియం సైజులో నిమ్మకాయల్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఇవి మొత్తం క్యారెట్ ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి ఫస్టే. ఈ పచ్చడి అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా పెట్టేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది పచ్చడి అయితే కనుక. అలాగే పచ్చడి మొత్తం కలుపుకున్న తర్వాత ఎక్కువగా ఊరబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఒక రెండు మూడు గంటలు అలా వదిలేస్తే చాలు, మనకి క్యారెట్ ముక్కలు చక్కగా ఊరుతాయి. తర్వాత బాగా చల్లారిన తర్వాత పోపు గింజలు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా ముందుగానే ఒకటేసారి ఎక్కువగా వేసుకోవద్దు. నేను ఈ వీడియోలో ఎలా అయితే పర్ఫెక్ట్గా కొలతలు చూపించానో అలాగే వేసుకోండి. పచ్చడి రుచి అయితే చాలా బాగుంది. అలాగే ఎక్స్ట్రాగా ఉప్పు కానీ కారం కానీ ఏమీ వేయాల్సిన పని లేకుండా నేను ముందుగా వేసిన కొలతలే కరెక్ట్గా సరిపోయాయండి పచ్చడికి. మీరు ఎప్పుడైనా క్యారెట్ పచ్చడి పెట్టుకోవాలి అనుకుంటే ఇలా ముక్కలతోనే పెట్టుకోండి. తురుముతో కన్నా కూడా ఇలా క్యారెట్ ముక్కల పచ్చడి రుచి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఉప్పు కూడా ఒకసారి చూసుకున్నాను, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మూత పెట్టేసి రెండు నుంచి మూడు గంటలు అలా వదిలేసేయాలి. ఇక్కడ కరెక్ట్గా నేను నేనైతే రెండు గంటలే నానబెట్టానండి పచ్చడిని. రెండు గంటల తర్వాత చూసారు కదా, ఆయిల్ కూడా మనకి కొద్దిగా పైకి తేలింది. పచ్చడి కలుపుకున్న తర్వాత ఒక రెండు గంటలు వదిలేస్తే తర్వాత తినేసేయచ్చండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం వేసిన నిమ్మరసం కానీ ఉప్పు కానీ కారం కానీ అన్నీ కూడా ఆ క్యారెట్ ముక్కలకి మొత్తానికి పట్టుకుని మనం ఉట్టిగానే క్యారెట్ ముక్కల్ని అలా తినేసేయచ్చండి. కరకరలాడుతూ చాలా బాగుంటుంది పచ్చడి అయితే కనుక. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా క్యారెట్తో పచ్చడి ట్రై చేసి చెప్పండి నాకు ఎలా వచ్చిందో కూడా. వేడివేడి అన్నంలోకి ఇలా మనం అప్పటికప్పుడు తయారు చేసుకున్న క్యారెట్ పచ్చడితో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం వేసిన వెల్లుల్లి ఫ్లేవర్ కూడా పచ్చడి మొత్తానికి బాగుంటుంది. పచ్చడి కూడా ఎక్కువగా కారం ఏమి ఉండదండి, ఉట్టి ముక్కలే తినేసేయచ్చు, అంత బాగుంటుంది క్యారెట్ ముక్కలైతే కనుక. ఆ నిమ్మరసం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.